హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ కానీ అలాగే ఇందిరమ్మ ఇళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు వీటికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో పట్టణాల్లోనూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపట్టే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పేదలు నివసిస్తున్న చోట జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మాణం చేపట్టేలా యోచన చేస్తుంది. ఈ మేరకు అవసరమైన స్థలాలను గుర్తించాలని చెప్పేసి హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అలాగే మరోవైపు అసంపూర్తిగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి అర్హులకు కేటాయించాలని చెప్పేసి సూచించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టణాల్లో స్థలాలను గుర్తించాలని చెప్పేసి కలెక్టర్లు గారైతే ఆదేశించారండి. అదేవిధంగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లు, సో వాటిని పూర్తి చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే లిస్ట్ ప్రకారం సెలెక్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.